నమస్తే. మన రాష్ట్రంలో సునీతారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు వీళ్ళని మించిన యాక్టర్లు బహుశా నాకు తెలిసి మన తెలుగు రాష్ట్రాలు ఎక్కడా కూడా దొరకరు. ఎందుకంటే ఎలక్షన్ వస్తుందంటే చాలు ఏదో ఒక కేసును అడ్డం పెట్టుకొని వీళ్ళు తెర మీదకి వస్తారు. పూర్తి స్థాయిలో వీళ్ళు చేసే డ్రామాలు కానీ చూస్తుంటే రాజకీయంగా జగన్ గారిని పాతాళానికి తొక్కాలి, ఏదో ఒక విధంగా రాష్ట్రంలో జగన్ గారి మీద ప్రజలను అడ్డం పెట్టుకొని జగన్ గారి మీద బురద చల్లాలి. ఈ రెండే వీళ్ళ టార్గెట్. పోనీ ఏదైనా ప్రజలకు ఉపయోగపడేది ఏమైనా చేస్తారంటే అది లేదు. జగన్ గారికి వ్యతిరేకంగా జగన్ గారితో ఎవరైతే ఆపోజిట్లు ఉంటారో వాళ్ళతో చేతులు కలపడం, వాళ్ళతో స్నేహం చేయడం, జగన్ గారికి పూర్తిగా సహకరించకుండా ప్రతి ఒక్కసారి ఏదో ఒక సందర్భంలో అడ్డుపడటం, వీళ్ళిద్దరు చేసే పనులు ఇవే. ఈరోజు సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. మా నాన్నగారిని ఎవరైతే చంపారో వాళ్ళందరికీ శిక్ష వేయండి, మరి ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడం జరిగింది. సునీతారెడ్డి గారి పక్కన ఉన్న లాయరూరు అప్పుడు చంద్రబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రోజుల పైన ఉన్నాడు కదా, అప్పుడు చంద్రబాబు గారికి బాగా అనుకూలంగా చంద్రబాబు గారి పక్క లాయరు లాలు లుత్రా ఢిల్లీలో మరి ఈయన ఎక్కడి నుంచో వస్తాడనమాట. ఇతను ఇంకా మన రాష్ట్రంలో ఉన్నాడు. చంద్రబాబు చంద్రబాబు గారు బెయిల్ నుంచి బయటకు వచ్చాడు, రాష్ట్రానికి సీఎం అయ్యాడు. ఒకటి రెండు సంవత్సరం దాటినా సరే ఈ లాలు లూత్రా మన రాష్ట్రంలో తిరుగుతున్నాడు. అంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు దగ్గరికి ఏ కేసు వచ్చినా సరే ఆ కేసులు మొత్తం లాలు లూత్రే సెటిల్ చేస్తున్నాడు. ఇక కోర్టులో వాదనలు వినిపించడం, ఇద్దరు పక్క మాట్లాడి ఏదో విధంగా సెటిల్మెంట్లు. అయితే ఈరోజు సుప్రీంకోర్టులో సునీతారెడ్డి గారికి ఒక మాటలు చెప్పాలంటే భారీ షాక్ తగిలింది. సునీతారెడ్డి గారు ఎప్పటి నుంచో కంటున్న కలలు, ఆమె పెట్టుకున్న ఆశలు, ఆమె చేసే విషప్రచారపు రాజకీయాలు పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు బయటికి నెట్టేసింది. మీ నాన్నగారి కేసు పూర్తిగా మేము కొట్టివేస్తున్నాం, ఇక్కడ ఎటువంటి ఇంకా లేదు విచారణ, మీరు పూర్తిగా ఆలోచించుకొని ఓకే చెప్తే ఈ కేసుని మేము కొట్టివేస్తాం. ఇలా వాయిదాలు వేసుకుంటా వాయిదాలు వేసుకుంటా పోతే ఎన్నో సంవత్సరాలు పట్టిద్ది ఈ కేసుని నిజాం తేల్చడానికి. అసలు ఎటువంటి ఆధారాలు లేవు. మీరు ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళకి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్ కట్గా చెప్పింది. రాష్ట్రంలో అధికారంలో కూటమి పార్టీ ఉంది, చంద్రబాబు గారు సీఎంగా ఉన్నాడు, సునీతారెడ్డి గారు చంద్రబాబు గారికి చాలా అనుకూలం. మొన్న పులివెందులో జరిగిన జడ్పీటీసీ ఎలక్షన్లో సునీతారెడ్డి గారు ఒక కీలకంగా ఉన్నారు. ఉన్నారంటే ఆమె వచ్చి ప్రచారం చేయకపోయినా చివరి దశలో రేపు ఎల్లుండి ఎలక్షన్ అనగా ఆ బీజేపీ పార్టీకి సంబంధించిన ఆదినారాయణ రెడ్డి గారు వచ్చి సునీతారెడ్డి గారితో భేటీ అవ్వడం, అంటే చివరికి కొంత ఓటు బ్యాంకింగ్ ఏది వైసీపీకి పడే ఓటు బ్యాంకింగ్ని సునీతారెడ్డి గారి ద్వారా ఇటు కూటమికి పడే అవకాశానికి కొన్ని మార్గాలు చేశారు వీళ్ళు ప్రయత్నాలు. సరే ఎన్ని పడ్డా ఇక దేవుడు ఉన్నా లేదో ఒక రోజు మంచి రోజులు వస్తేలే. సునీతారెడ్డి గారు చేసిన ప్లాన్ అది.
అంటే చూడండి, మన రాష్ట్రంలో ఒక సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఈ జడ్పీటీసీ పులివెందుల కావచ్చు, లేదా అసెంబ్లీ ఎన్నికలు ఏది వచ్చినా సరే సునీతారెడ్డి గారికి నాన్నగారు గుర్తు వస్తారు. ఇక ఏదైనా మన రాష్ట్రంలో ఒకటి జగన్ గారికి అనుకూలంగా ప్రజలు స్వాగతం పలికే సమయానికి సునీతారెడ్డి గారికి నాన్నగారి కేసు అడ్డం వచ్చింది. ప్రతిసారి ఏదో ఒక వంక పెట్టుకొని రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా ఇదే విషప్రచారాలు చేసుకుంటా జగన్ గారు ఎన్ని రోజులు మీరు అడ్డం పెట్టుకుని జగన్ గారి ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చూస్తారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని పార్టీ నేతలతో నాయకులతో మీరు చేతులు కలిపినా పూర్తి స్థాయిలో జగన్ గారిని అడ్డం పెట్టుకొని జగన్ గారిని పాతాళాన్ని తొక్కడానికి ఒక టార్గెట్ పెట్టుకొని పని కట్టుకొని కంకణం కట్టుకొని మరి మరి రాష్ట్రంలో నుండి మీరు చంద్రబాబుకి అనుకూలంగా పనిచేసినా రాష్ట్రంలో జగన్ గారి ఇమేజ్ని మీరు డ్యామేజ్ చేయలేరు. ఆలోచించుకోండి. ఎప్పటి ఇప్పుడు కాదు, ఎప్పటికి కూడా మీరు ఎన్నో సంవత్సరాలు పట్టిద్ది జగన్ గారి మీద విషప్రచారం చేయాలన్నా, ఆయన మీద బురద జల్లాలన్నా, రాజకీయంగా ప్రజల్లో ఆయన అనగదొక్కాలన్నా సరే కొన్ని సంవత్సరాలు పట్టిద్ది మీకు. బస్ అన్ని సంవత్సరాలు అయిపోయి మీరు మన రాష్ట్రంలో ఉంటారో ఉండరో ఇంకా తర్వాత విషయం. ఒక్కసారి ఆలోచించుకోండి. సునీతారెడ్డి గారు వయసులో పెద్దవాళ్ళు, మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు మరి నాకు తెలిసి వాళ్ళు పెళ్ళి కూర్చుంటారు, మళ్ళీ మీకు మనవాళ్ళు కూడా కళ్ళ ముందు వస్తూ ఉంటారు. అది మర్చిపోయి ఎంతసేపటికి నాన్నగారి కేసు, నాన్నగారికి న్యాయం జరగాలి, నాన్నగారి ఆత్మ శాంతి కలగాలి, ఎవరినైతే అన్యాయంగా మా నాన్నగారిని చంపారో, గొడ్డలతో నరికారో వాళ్ళని అరెస్ట్ చేయండి అంటారు. ఇప్పుడు పూర్తిగా ఆధారాలు, కోర్టు ఏం తెక్కలదు కాదు. యాభై ఆరు రోజులు చంద్రబాబు గారు జైల్లో ఉన్నారంటే ఏదో చిన్న పొరపాటు ఏదో జరిగిందో, లేకపోతే కోర్టు కూడా ఎందుకు అన్ని రోజులు బెయిల్ రాకుండా ఉంటుంది చంద్రబాబు గారికి? ఈరోజు మీ నాన్న కూడా పరిస్థితి అదే. ఈరోజు మీరు పెట్టుకున్న ఆశలు, మీరు ఏదైతే ఈ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరి మీద బురద జల్లుతున్నారో అవన్నీ అవాస్తవాలు, నిజాలు కలలు కంటారు కానీ మీరు ఆ కలలు నిజాలు ఎప్పటికీ అట్లాగే నిలిచిపోద్ది. ప్రధాన టార్గెట్ సునీతారెడ్డి గారిది ఒకటి, అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, అవనా అవినాష్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలి. అది సునీతారెడ్డి గారు చూసి సంతోషపడాలి. ఇదే సునీతారెడ్డి గారి టార్గెట్. అవినాష్ రెడ్డి గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేసి జైల్లో పెడతారో ఆ రోజు సునీతారెడ్డి గారు సంతోషంగా ఉంటుంది. ఆ రోజు సునీతారెడ్డి గారు వాళ్ళ నాన్న హ్యాపీగా ఉంటాడు, ఆ పైన ఆత్మ శాంతి ఇచ్చింది అనమాట. ఇది మనం చెప్పడం కాదు, సునీతారెడ్డి గారు కోరిక అనమాట. ఇది ఒక సునీతారెడ్డి గారు కాదు, సునీతారెడ్డి గారికి ఇండైరెక్ట్గా సలహాలు పంపించే వ్యక్తి కూడా మన షర్మిల గారే. అలా ఫాలో అవ్వు, ఇలా ఫాలో అవ్వు, ఆ బాబాయ్కి న్యాయం జరిగిద్ది, పైన ఉన్న బాబాయ్ ఆత్మ శాంతించిద్ది, మనకు మంచి రోజులు వస్తాయి, రాష్ట్రంలో జగన్ గారి ఇమేజ్ డ్యామేజ్ అయ్యిద్ది. ఇవే మీరు చెప్పుకునేది.
సిస్టర్స్ అంటే తమ్ముడినైనా అన్ననైనా రాజకీయంగా అయినా ఏదైనా బిజినెస్లైనా ఇంకేదైనా కష్టపడి వర్క్ చేస్తుంటే పూర్తి స్థాయిలో సహకరించి పైకి తీసుకురావాలి. కానీ మీరు ఎక్కడ కూడా పైకి తీసుకొస్తలా, కింద తొక్కాలనే చూస్తున్నారు మనిషిని. జగన్ గారు ఎన్నో కష్టాలు పడి రాష్ట్రంలో సొంత ఇమేజ్ సాధించుకొని కొన్ని లక్షల మంది పేద ప్రజల గుండెలు ఇప్పుడు కూడా నిలిచిపోతే అలాంటి ఇమేజ్ని మీరు పూర్తి స్థాయిలో ప్రజల్లో లేకుండా చేయాలని చూస్తున్నారు. ఎన్ని రోజులు చేస్తారు అలా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేస్తుంది మంచి అనేది ఆలోచించుకోండి. లేదు మేము చెడు చేస్తున్నాం అని మీకు తెలిసిందనుకో, ఇక డ్రాప్ అయిపోండి పూర్తిగా. ఎందుకు ఈ కేసుని పెట్టుకుని అడ్డం పెట్టుకొని ఊరకూర తెర మీదకి రావడం, ఇమేజ్ డ్యామేజ్ చేసుకోవడం ఎన్ని రోజులు మంచిది కాదు. మీరు మంచిగా చదువులు చదువుకున్నారు, మీకు బాగా ఇంక జ్ఞానం ఉంటుంది, బుర్ర ఉపయోగించి ఇలాంటి అసభ్యకరమైన ప్రచారాలు చేసుకోకుండా సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఇవ్వండి ఏదైనా సరే. ఎన్ని రోజులు ఇలాంటివి? మీరు ఎంత రాజకీయంగా జగన్ గారు తొక్కాలంటే అది మీ వల్ల కాని పని. పూర్తి స్థాయిలో మీకు ఇంకా ఏదైనా అనుమానం ఉంటే వాళ్ళ మీద ఏదైనా చట్టపరంగా కేసులు పెట్టుకోండి, లీగల్గా ప్రొసీడ్ అయిపోయి ముందుకు వెళ్ళిపోండి. Thank you.